నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కడపలో అయితే తెలిసిన వారి పెళ్ళికైతే రావడం జరిగింది. మేడా కన్వెన్షన్ సెంటర్లో వాళ్ళైతే ఫస్ట్ ఓలిగా, ఆమె లడ్డు, ఆ నుంచి ఒక స్వీటు, ఆ నుంచి ఒక వడ వచ్చేసి లాలీపాప్ మాదిరి ఒక ఐస్ మాదిరి పెట్టినారు. అవి వచ్చేసి కట్ బజ్జీలు, ఇవి వచ్చేసి రోటీ, ముందు పక్క ఉండేది వచ్చేసి పన్నీర్ మసాలా. ఇది వచ్చేసి సేమియాతో చిత్రాన్నం మాదిరి చేసినారు. సేమియాలు ఉంటాయి కదా, దాంట్లో సేమియాలు.
ఇదేం రైస్నా?
ఇది వచ్చేసి వెజిటేబుల్ రైసు.
వెజిటేబుల్ రైసా?
ఆ నుంచి వచ్చేసి ఇది వచ్చేసి గోబీ రైస్, గోబీ రైస్ చేసినారు.
ఇది గోబీ రైసా? ఇది నూనె వంకాయ.
దాంట్లోకి వంకాయ పులుసు, నూనెంకాయ. ఇది వచ్చేసి పెరుగు చట్నీ, ఇది తెల్లన్నము, ఇది పప్పు. ఆ నుంచి వచ్చేసి ఇది సాంబారు, అదే రసం. ఇది ఉలవచారు అన్నమాట.
ఇదేమన్నా
ఉలవచారు అని చెప్పినారు వాళ్ళని అడిగితే, ఏంది ఇట్లుండదని చెప్పేసి అడిగితే.
ఉలవచారు.
అలాగే ఇది వచ్చేసి మజ్జిగ చారు తర్వాత పెట్టినారు పెరుగుతో. ఇది ఉత్త పెరుగు, అన్నంలోకి వేసుకొని తినేయడమే. జనాలు అయితే ఫుల్గా వచ్చినారు, తిన్నారు. మేము పోయేదలిగానే రాత్రి పదిన్నర అయిపోయింది. లాస్ట్లో అన్నమాట మేము పోయింది. మేము పోయేతలకి అన్నీ అయిపోయినా కూడా అయిపోవడం జరిగింది. ఆ తర్వాత పక్కన ఇంకో స్టాల్లోకి వచ్చి చూస్తే ఫ్రూట్స్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి బొప్పాయికాయ, ఆ నుంచి కర్బూజా.
రే పీనా పీనా రేయ్ రే హరిబాబు, ఒక నిమిషం ఇక్కడ వీడియో పట్టుకుందిరా.
నేను చేతులు రెండు ఖాళీగా పెట్టుకొని
నాకు ఒకటిరా, నేను వీడియో నేను తీసుకుంటేది ఒక వీడియో పెట్టు. ఇడిగిరా, వీడియో ఆన్లో ఉంది. మొన్నటి మాదిరి ఏ కాకు, నేను వీడియో నీట్గా చేసుకునే.
నేను తెలియను ఆయనకి ఆయనకి ఆయనకి
ఇట పట్టుకో అన్నా, ఇట్రా ఒక నిమిషము.
రాయేసి నీకు చేస్తాను నీట్గా.
ఇది రికార్డ్ అవుతుంది, అట్టే పట్టుకో, నేను పోయి తీసుకుంటా. నన్ను చూపినా, నువ్వేం వతకాకు, రికార్డింగ్లో ఆన్లోనే ఉంది.
ఇక్కడికి వస్తాను చూడండి వీడియోలోకి. నేను వచ్చేది ఒక కప్పు రెండు కప్పులు తీసుకోవడం జరిగింది. ఫ్రూట్స్ తింటే మంచిదని చెప్పేసి రైస్ అయితే కొద్దిగానే తిన్నాము. ఆ పక్క ఎదురుగా బకెట్ ఉంది కదా, ఆడ వచ్చేసి అయితే ఐస్ క్రీములు పెడుతున్నారు. నిజంగా అయితే భోజనాలు బాగానే ఉన్నాయి. ఇరవై ఐదు రకాల పైన అయితే పెట్టారు. కావాల్సిన వాళ్ళు కావాల్సిన మొహమాటం లేకుండా అయితే తింటూ ఉన్నారు. ఆ పక్కన అయితే ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ అనమాట.
నీకు.
బాగా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అయితే పెడుతున్నారు. నిజంగా అద్భుతంగా అనిపించింది. పెళ్ళిళ్ళకు పోయినప్పుడు ఇటువంటి భోజనము పెట్టినా కానీ అంత ఎక్కువ తినలేము మనము.